Praise the Lord. ప్రభు యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభములు. ఈరోజు వాక్య సందేశము మనుషుల పట్ల దేవుని యొక్క ఉద్దేశం ఏంటి, లేదా మనుషుల పట్ల దేవుని యొక్క చిత్తం ఏంటి, లేదా మనుషులు ఎలా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు అనే విషయాన్ని ఈరోజు వాక్యానుసారంగా మనం అర్థం చేసుకోవడానికి ప్రయత్నిద్దాము. మనము దేవునితో పాటుగా ఉండాలని దేవుడు మనిషిని సృష్టిస్తే, మనుషులు చూపించిన అవిధేయత వలన ఆ వ్యక్తి దేవునికి దూరమయ్యాడు. నీతిమంతుడు లేడు, ఒక్కడునూ లేడు అని బైబిల్ చెప్తుంది. పాపం చేసి ప్రతి ఒక్కరూ కూడా దేవుడు అనుగ్రహించిన మహిమను కోల్పోయి ఉన్నారని చెప్తుంది. ఆ మహిమను మరలా తిరిగి మనకి ఇవ్వడానికి, దేవునితో సహవాసాన్ని మరలా మనకి కల్పించడానికి, మనుషుల్ని దేవునికి దగ్గరగా చేయడానికి దేవకుమారుడే ఈ భూమి మీదకి మధ్యవర్తిగా దిగి రావాల్సి వచ్చింది. మన పాపముల నిమిత్తం ఒక్కసారే సదాకాలం నిలిచు బలి ఆయన మన కోసం అర్పించారు. ఆయన మరలా పరలోక రాజ్యంలోనికి వెళ్ళారు. ఎందుకంటే మన కొరకు అక్కడ స్థలము సిద్ధపరచడానికి ఆయన మరలా తిరిగి తప్పక రానై ఉన్నాడు. మనిషికి దేవుడు స్వతంత్రాన్ని ఇచ్చాడు. పరలోక రాజ్యం వెళ్ళాలంటే ఏం చేయాలి, నువ్వు అలా చేయకపోతే ఇలా నరకానికి వెళ్తావు, ఈ విధంగా ప్రవర్తిస్తే నరకానికి వెళ్ళాల్సి ఉంటుంది, నువ్వు ఇలా ప్రవర్తిస్తే పరలోక రాజ్యానికి వెళ్ళాల్సి ఉంటుందని దేవుడు ప్రతి మార్గాన్ని, రెండు మార్గాల్ని మనకి బయలుపరిచారు. మనిషికి ఆ మార్గాన్ని ఎంచుకునే స్వతంత్రతను దేవుడిచ్చాడు. అయితే ఒక మనిషి పట్ల, ఒక సామాన్య మనుషుని పట్ల దేవుని యొక్క ఉద్దేశం ఏంటి, దేవుని యొక్క చిత్తం ఏంటి అని మనం తెలుసుకోవాలి అంటే ఆది కాండము మొదటి అధ్యాయము 28వ వచనం మనం ఒకసారి చదువుకుందాం. ఆది కాండము మొదటి అధ్యాయము 28వ వచనంలో ఏముంటుందంటే, దేవుడు వారిని ఆశీర్వదించెను, ఎట్లనగా మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దానిని లోపరుచుకుని సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను, భూమి మీద ప్రాకు ప్రతి జీవిని ఏలుడని దేవుడు వారితో చెప్పెను. అక్కడ దేవుడు ఒక జంటని, అంటే ఒక భార్యాభర్తలుగా ఒక స్త్రీని ఒక పురుషుణ్ణి నిర్మించిన తర్వాత వారిని దేవుడు ఆశీర్వదించాడంటే ఎలా అంటే, మీరు అభివృద్ధి పొందండి, విస్తరించండి, భూమిని నిండించి దానిని లోపరుచుకునండి, సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను, భూమి మీద ప్రాకు ప్రతి జీవిని ఏలుడని దేవుడు వారితో చెప్పెను. మనల్ని దీవించి దేవుడు ఆశీర్వదించి ఈ భూమిని నిండించి విస్తరించాలన్నది ప్రతి మానవుడి, ప్రతి మనిషి పట్ల దేవుని యొక్క చిత్తమైంది. అంటే ప్రతి మనుషుడు కూడా వివాహ బంధము ద్వారా ఫలించి అభివృద్ధి పొందాలి, కుటుంబముగా ఏర్పడాలి అనేది ఇక్కడ మొట్టమొదటిగా ఒక ఆదాముని అవ్వని నిర్మించిన తర్వాత దేవుడి యొక్క చిత్తాన్ని కుటుంబంగా ఉండాలి అనే విషయాన్ని మనిషి పట్ల దేవుడు వ్యక్తపరుస్తున్నారు.
అలాగే ప్రసంగి గ్రంథము 12వ అధ్యాయం 2వ వచనంలో ఏముంటుందంటే, తేజస్సునకు సూర్యచంద్ర నక్షత్రములకును చీకటి కమ్మక మునిపే, వాన వెలిసిన తర్వాత మేఘములు మరల రాకముందే నీ బాల్య దినములందే నీ సృష్టికర్తను స్మరణకు తెచ్చుకునుము అని. మనిషి పట్ల దేవుని యొక్క చిత్తము మరొకటి ఏంటి అంటే, చిన్ననాటి నుండి దేవుని గురించిన అవగాహన, దేవుని యందు భయభక్తులతో దేవుని గురించిన అవగాహన లేదా దేవుని గురించిన భయము ఆ వ్యక్తికి చిన్ననాటి నుండి ఉండాలని ఒక మనిషి పట్ల దేవుని చిత్తమై ఉంది. అలాగే జెకర్యా గ్రంథము 8వ అధ్యాయం 16 వచనంలో ఏముంటుందంటే, మీరు చేయవలసిన కార్యములేవనగా ప్రతివాడు తన పొరుగు వానితో సత్యమే మాట్లాడవలెను, సత్యమును బట్టి సమాధానకరమైన న్యాయమును బట్టి మీ గుమ్మములలో తీర్పు తీర్చవలెను. ఒక మనిషి పట్ల దేవుని యొక్క మరొక ఉద్దేశం ఏంటి అంటే, మనము పొరుగు వారితో అంట ఎప్పుడు సత్యమా మాట్లాడాలంట. ఒక వ్యక్తి ఈ భూమి మీద జీవిస్తున్నప్పుడు దేవుడు తన ఎడల కలిగి ఉన్న ఉద్దేశం ఏంటి అంటే, నువ్వు ఈ భూమి మీద బ్రతికినంత కాలము కూడా నీ పొరుగు వారితో సత్యము మాట్లాడాలి. నీవు సత్యమును బట్టి, సమాధానాన్ని బట్టి, న్యాయమును బట్టి నీ ఇంటికి లేదా నీ ఇంటి దగ్గరికి వచ్చిన ఒక వివాదమును గురించి తీర్పు తీర్చాలి అని దేవుడు ఒక మనిషి పట్ల కలిగి ఉన్న చిత్తము. మనం పొరుగు వారితో సత్యమనే మాట్లాడాలి. అలాగే మన ఇంటికి ఏదైనా సమస్య వచ్చినప్పుడు లేదా ఇతరుల గురించిన సమస్య మన దాకా వచ్చినప్పుడు మనము ఆ భూమి మీద ఉన్న మనిషి భూమి మీద ఉన్న మనిషి పట్ల దేవుని యొక్క మరొక చిత్తం ఏంటి అంటే, సత్యమును బట్టి మనము పొరుగు వారితో వ్యవహరించాలి. మన పొరుగు వారితో మనం సత్యము మాట్లాడాలి. మన ఇంటి దగ్గరికి ఏదైనా తీర్పు వచ్చినప్పుడు లేదా వివాదం వచ్చినప్పుడు మనం సత్యమును బట్టి సమాధానాన్ని బట్టి తీర్పు తీర్చాలి అని రాయబడి ఉంది. అలాగే ఇది మనుషుని పట్ల దేవుని యొక్క మరొక చిత్తము. ఎందుకంటే దేవుడట తనని నమ్మని వారి దగ్గర నుంచి తీర్పు మొదలు పెట్టడంట. ఎవరైతే విశ్వాసి ఉన్నారో వారి ఇంటి దగ్గర నుంచి దేవుడు తీర్పు అనేది ప్రారంభిస్తాడు. ఒకవేళ అన్యజనులే రక్షింపబడటం క్లిష్టమే, విశ్వాసే రక్షింపబడటం కష్టతరమైనప్పుడు మరి అన్యజనుడు ఎలా రక్షింపబడతాడు అని మరొక చోట కొత్త నిబంధన గ్రంథంలో రాయబడి ఉంటుంది. కాబట్టి దేవుని యొక్క మొట్టమొదటి చిత్తం ఏంటంటే కుటుంబముగా ఫలించాలి, దీవించాలి, భూమిని నింపి ఆశీర్వాదకరంగా ఉండాలి. రెండవది, నీకు చిన్ననాటి నుండి దేవుని ఎరిగిన వారిగా ఉండాలి. మూడవది, ప్రతి మనుషుని పట్ల మూడవది దేవుని యొక్క చిత్తం ఏంటంటే పొరుగు వారితో సత్యమే మాట్లాడవలెను, సమాధానమును బట్టి న్యాయమును బట్టి మాత్రమే నీ విషయంలో కానీ ఇతరుల విషయంలో కానీ తీర్పు తీర్చే విధంగా ఉండాలి. మరొక విషయం ఏంటంటే తొందరపడి తీర్పు తీర్చొద్దు అని కూడా కొత్త నిబంధనలో రాయబడి ఉంటుంది. తీర్పు తీర్చు ఓ మనుషుడా, నీవు ఏ విషయంలో ఇతరులకు తీర్పు తీరుస్తున్నావో అదే విషయంలో నీకు మరలా తీర్పు తీర్చబడుతుందని మర్చిపోకు అని కూడా కొత్త నిబంధన గ్రంథంలో రాయబడి ఉంటుంది. అది కూడా మనం తప్పక జ్ఞాపకంలో ఉంచుకోవాలి.
అలాగే జెకర్యా గ్రంథము 2వ అధ్యాయం 11వ వచనంలో, ఆ దినమున అన్యజనులు అనేకులు యెహోవాను హత్తుకొని నాకు జనులగుదురు, నేను మీ మధ్య నివాసము చేతును. అంటే దేవుని యొక్క చిత్తము మనుషుల పట్ల మరొకటి ఏంటి అంటే దేవుణ్ణి ప్రతి క్షణము కూడా హత్తి పెట్టుకుని జీవించాలి అనేది. హత్తి పెట్టుకుని జీవించడం అంటే దేవుని యందు భయభక్తులతో జీవించడం, ఆయన యొక్క ఆజ్ఞలను కట్టడల్ని అనుసరించి జీవించడం, ప్రతి విషయము పట్ల దేవుని యొక్క సహాయము లేనిదే. అక్కడ మరొక చోట రాయబడి ఉంటుంది, నరులను ఆశ్రయించేవాడు యెహోవాను విడిచిపెట్టి, అంటే దేవుణ్ణి విడిచిపెట్టి నరులను ఆశ్రయించే వారికి శ్రమ అని రాయబడి ఉంటుంది. మనకి అవసరం వచ్చినప్పుడే కాదు, ప్రతి విషయం అందు కూడా దేవుని హత్తి పెట్టుకొని జీవించడం, మనము దేవుణ్ణి హత్తి పెట్టుకొని జీవించడం అనేది మనుషుల పట్ల దేవుని యొక్క మరొక ఉద్దేశం అయి ఉంది. అలాగే మీకా గ్రంథంలో ఉంటుంది ఏంటంటే, మనుషుడ ఏది ఉత్తమమో అది నీకు తెలియజేయబడి ఉన్నది. మనం ఇందాక చెప్పుకున్నాం కదా, ఏది ఉత్తమమో, ఏది పరలోక రాజ్యానికి తీసుకువెళ్తుందో, ఏది నరకానికి తీసుకువెళ్తుందో, ఏ విషయము ఏ విధంగా ప్రవర్తిస్తే దేవునికి ఇష్టడుగా ఉంటావో, ఏ విధంగా ప్రవర్తించకపోతే నీకు శాపం వస్తుంది, కీడు వస్తుంది, నష్టం కలుగుతుంది, దేవునికి ఈ విధంగా విరుద్ధంగా చేస్తే నువ్వు ఇలాంటి పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుంది అనే విషయాల్ని మనం అనేక విషయాల్ని మనం దేవుడు బైబిల్ గ్రంథంలో రాయించి ఉంచారనమాట. అలాగా దేవుడు ఏది ఉత్తమమో మనకి తెలియచేశారు. కాబట్టి దేవుడు మన దగ్గర నుంచి ఏమి వెండి బంగారాలను కోరుకోవటం లేదు, కానీ ఆయన మన దగ్గర నుంచి కోరుకునేది ఏంటంటే న్యాయముగా నడుచుకున్నటయు, కనికరమును ప్రేమించుటయు, దీన మనసు కలిగి నీ దేవుని ఎదుట ప్రవర్తించుటయు, ఇదే కదా యెహోవా నిన్ను అడుగుచున్నాడని మీకా గ్రంథం 6వ అధ్యాయం 8వ వచనంలో రాయబడి ఉంటుంది అనమాట. కాబట్టి మానవుడి పట్ల దేవుని యొక్క మరొక ఉద్దేశం ఏంటంటే న్యాయంగా జీవించాలి, కనికరము ప్రేమించటం, కనికరమును కలిగి ఉండాలి, ప్రేమించే గుణం, ఇతరులను నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించాలి. మొట్టమొదటి ఆజ్ఞ నీ దేవుడైన యెహోవాను పూర్ణ మనసుతో, పూర్ణ హృదయంతో, పూర్ణ ఆత్మతో ప్రేమించాలి. రెండవది నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించాలి. అంతేకాకుండా దీన మనసు కలిగి మన దేవుని ఎదుట దీనులమై దీన మనసు కలిగిన వారముగా ఉండాలి. ఇంతే కదా దేవుడు నిన్ను అడుగుచున్నాడని రాయబడింది. నిర్గమకాండం 20 అధ్యాయం 8 నుంచి 17 వచనాలు చూసుకుంటే మనకి దేవుడు ఈ భూమి మీద మనిషి పట్ల, ప్రతి మనిషి పట్ల దేవుడు కలిగి ఉన్న ఉద్దేశము లేదా దేవుడిచ్చిన ఆజ్ఞ ఏంటి అంటే విశ్రాంతి దినాన్ని పరిశుద్ధంగా ఆచరించాలి. ఎందుకంటే ఆయన 6 దినములు కష్టపడి పనిచేసి 7వ దినాన్ని విశ్రాంతి తీసుకున్నారు. దాన్ని దీవించి పరిశుద్ధపరిచారు. కాబట్టి మనం విశ్రాంతి దినమని పరిశుద్ధంగా ఆచరించాలి. ప్రతి మానవుడు కూడా ఈ భూమి మీద జీవించినంత కాలం విశ్రాంతి దినమును పరిశుద్ధంగా ఆచరించాలి అని చెప్తున్నారు. అలాగే నీవు దీర్ఘాయుష్మంతుడు వగినట్లు ఈ భూమి మీద నువ్వు బ్రతుకున్నంత కాలం నీ తల్లిని నీ తల్లిని సన్మానించము, నీ తండ్రిని సన్మానించమని ప్రతి ఒక్క మనిషి పట్ల దేవుని యొక్క చిత్తమైంది. మనం నరహత్య చేసే వారముగా ఉండకూడదు. ఈ భూమి మీద మనం దీవించబడాలన్నా, ఆశీర్వదించబడాలన్నా, దేవునికి ఇష్టంగా జీవించాలన్నా నరహత్య చేయకూడదు. కయీను హేబెలు సంగతి మనకి తెలిసిందే. అసూయ చేత, కోపము చేత నరహత్య చేసిన వాడిగా తర్వాత దేవుని యొక్క ఉగ్రత.
అలాగే ప్రతి మానవుడికి సాటి అయిన సహకారి ఉండాలని దేవుడు స్త్రీని నిర్మించడం జరిగింది. కాబట్టి ఏ వ్యక్తి కూడా వ్యభిచరించేవాడిగా, వ్యభిచరించే దానిగా ఉండకూడదని దేవుని యొక్క ఉద్దేశమైంది. అలాగే దొంగిలించేవారిగా మనం ఉండకూడదు. మన పొరుగు వారి మీద అబద్ధ సాక్ష్యం పలికే వారిగా మనం ఉండకూడదు. మన పొరుగు వారి ఇల్లు ఆశించకూడదు. అలాగే మన పొరుగు వారి భార్యనైనను, అతని దాసినైనను, దాసురాలనైనను, అతని గాడిదనైనను, ఎద్దునైనను, మరి ఏదైనాను కూడా పొరుగు వారిది ఏది కూడా మనం ఆశించకూడదు. ఎందుకంటే మన పొరుగు వారు మనల్ని నమ్మి మన పక్కన ఉంటున్నారు కాబట్టి వారితో ఎప్పుడు సత్యముగానే ప్రవర్తించాలి. వారిది ఏది కూడా ఆశించేవారిగా, దొంగలించేవారిగా మనం ఉండకూడదు అనేది దేవుని యొక్క మనిషి పట్ల దేవుని యొక్క ఉద్దేశం అయింది. అలాగే యెహోషువ గ్రంథము మొదటి అధ్యాయం 7-8 వచనాలు ఏముంటుందంటే, నా సేవకుడైన మోషే నీకు ఆజ్ఞాపించిన ధర్మశాస్త్రం అంతటి చొప్పున చేయవలెను. నీవు నడుచు ప్రతి మార్గమున చక్కగా ప్రవర్తించినట్లు నువ్వు దాని నుండి కుడికి గాని ఎడమకు గాని తొలగిపోకూడదు. ఈ ధర్మశాస్త్ర గ్రంథమును నువ్వు బోధింప తప్పిపోకూడదు. దానిలో వ్రాయబడిన వాటన్నిటి ప్రకారం చేయుటకు నువ్వు జాగ్రత్త పడినట్లు దివారాత్రములు దాన్ని ధ్యానించడం నీ మార్గములు వర్ధిల్ల చేసుకుని చక్కగా ప్రవర్తించదవు. ప్రతి మానవ దేవుడు ఈ భూమి మీద ఎలా జీవించాలని అనేక విషయాలు బైబిల్ గ్రంథంలో రాయించి ఉన్నారు. అలాగే పరలోక రాజ్యం గురించి, నరకం గురించి, ఏ మనిషి ఎలా జీవించాలి అనే విషయాల గురించి అనేక వ్యక్తుల యొక్క జీవితాలను బైబిల్ గ్రంథంలో రాయబడింది. అయితే ఇక్కడ ఏం చెప్తున్నారంటే, మోషే మీకు ఇచ్చిన ధర్మశాస్త్రం అంతటి చొప్పున మీరు చేయడానికి జాగ్రత్త పడాలి. దాన్ని మీరు జాగ్రత్తగా ప్రవర్తిస్తే మీ మార్గములు వర్ధిల్ల చేసుకున్నట్లుగా మీరు దాని నుంచి కుడికి కానీ ఎడమకు కానీ తొలగిపోకూడదు అనే విషయాన్ని యెహోషువ గ్రంథం మొదటి అధ్యాయం 7 నుంచి 8 వచనాల్లో క్లుప్తంగా రాయబడి ఉంటుందన్నమాట. అలాగే ప్రోవెర్బ్స్ అంటే సామెతల గ్రంథము 5వ అధ్యాయము 3 నుంచి 5 వచనాల్లో ఉంటుంది. ఏంటంటే, నీ స్వబుద్ధిని ఆధారం చేసుకోకూడదు. మనం ఈ భూమి మీద బ్రతుకుతున్నప్పుడు మన స్వబుద్ధిని మనం ఆధారం చేసుకోక మన పూర్ణ హృదయంతో యెహోవా యందు నమ్మిక ఉంచేవారిగా ఉండాలి. మన ప్రవర్తన అంతటి మీద ఆయన అధికారానికి ఒప్పుకునే వారంగా ఉండాలి. అప్పుడు ఆయన మన తోవలన్నీ కూడా సరళం చేస్తారు. ఈ విధంగా మన స్వబుద్ధిని ఆధారం చేసుకోక మన యొక్క ప్రయత్నం చేస్తూనే దేవుని పైన ఆధారపడే వారిగా మనం ఉండాలి. మన ప్రవర్తన అంతటి మీద ఆయనకు అధికారం ఇచ్చినప్పుడు ఈ భూమి మీద ఆయనకి ఇష్టలుగా జీవిస్తాము. మనకి కూడా మన కుటుంబానికి కూడా మనం ఆశీర్వాదకారకంగా ఉంటాము. అలాగే ప్రతి వ్యక్తి కూడా దేవునికి సాక్షిగా ఈ భూమి మీద జీవించాలనేది దేవుని కోరిక ఉంది. దేవుడు మనకి చేసిన ఒక సేర అని దెయ్యం పట్టిన, అనేక దెయ్యములు పట్టిన ఒక వ్యక్తిని, సమాధుల్లో నుంచి బతికే వ్యక్తిని దేవుడు స్వస్థపరిచినప్పుడు అతను అంటాడు, నేను నీతో కూడా వస్తాను ప్రభు అంటే, లేదు, నేను నీకు చేసింది నువ్వు వెళ్ళి నీ ఇంటి వారికి తెలియచెప్పు అని చెప్తారు. అలాగే ఈ విధంగా అనేక మందిని స్వస్థపరిచినప్పుడు దేవుడు మీరు వెళ్ళి నా గురించి ప్రకటన చేయమని చెప్పలేదు, కానీ వారు మాత్రం అక్కడ దేవుడి యొక్క సాక్షిగా జీవించారనమాట. కొంతమందికి మాత్రమే నువ్వు వెళ్ళి నీకు చేసిన దాన్ని ఇతరులకి తెలియజేయమని చెప్తారు. అలాగే భూమి మీద ఉన్నంతకాలం దేవుడు మన పట్ల చేసే విషయాల గురించి సాక్షిగా జీవించడం దేవుడు మన పట్ల కలిగి ఉన్న చిత్తం అనమాట. అలాగే పాపము చేయకుండా ఉండాలనేది దేవుని యొక్క చిత్తము. చిన్ననాటి నుండి కాళ్ళు పడిపోయిన ఒక వ్యక్తిని బాగు చేసినప్పుడు అతనికి తెలియదంట, ఎవరు స్వస్థపరిచారో తెలియదు. పరిశీలన అడిగినప్పుడు తర్వాత తెలుసుకుని వెళ్ళి నన్ను స్వస్థపరిచిన యేసుప్రభు అని చెప్తారు. అయితే యేసుప్రభు మరలా అతన్ని కలిసి ఏం చెప్తారంటే, నీకు మరీ ఎక్కువ కీడు కలగకుండానట్లుగా మరీ ఎక్కువగా పాపం మరీ మరి ఎక్కువ కీడు నీకు కలగకున్నట్లు మరలా పాపం చేయకు అని యొక్క ఆ వ్యక్తిని గద్దించినట్లుగా మనం చూస్తాం అనమాట. కాబట్టి మనం పాపం చేయకుండా ఉండాలి. ఏ కీడు మన దరి చేరకుండా ఉండాలంటే ఏ పాపము చేయని వారిగా మన మానవ శరీరం పాపానికి బానిస అవుతుంది. కొన్నిసార్లు కొన్ని బలహీనతలు మన మీదకి వస్తాయి. ఆ సమయంలో దేవుని యొక్క సహాయం మనం కోరుకున్నప్పుడు పాపములు పడిపోకుండా ఉండడానికి సహాయపడుతుంది. అలాగే సామెతల గ్రంథం 6వ అధ్యాయం 16 నుంచి 19 వచనాలు ఏముంటుందంటే, మనము ఈ భూమి మీద మానవుడు అహంకార దృష్టి లేకుండా ఉండాలని దేవుడి చిత్తము. కళ్ళలాడు నాలుక అంటే అక్కడో మాట ఇక్కడ ఒక మాట మాట్లాడి నాలుకలు లేకుండా బ్రతకాలి. యథార్థమైన నాలుకతో అంటే యథార్థమైన మాటలతో యథార్థమైన హృదయంతో జీవించాలని దేవుని యొక్క కోరిక. అలాగే నిరపరాధులను చంపే చేతులు ఆయనకి అసహ్యమైన అనమాట. చంపేవారిగా మనం ఉండకూడదు, హత్య చేసేవారిగా మనం ఉండకూడదు. దురాలోచనలు యోచించే హృదయం, దేవుని మీద విశ్వాసంతో ఉన్నవారు, యథార్థ హృదయంతో దేవుని ఎదుట ప్రవర్తించేవారు, ఇతరులకు అది చేయాలి, ఇది చేయాలి, వారిని ఎలా చేయాలి, ఇలా అలా చేయాలి, నాశనం చేయాలని దురాలోచనలు కలిగి ఉన్నాడు. ఎవరైతే దురాలోచన కలిగిన హృదయం కలిగి ఉంటారో అటు వారికి దేవుడు దూరంగా ఉంటాడు. అలాగే కీడు చేయుటకు త్వరపడే పాదములు ఆయనకు అసహ్యమైనవి. కీడు చేసేవారిగా ఉండకూడదు. కీడు చేయటం మాని మేలు చేయడము, మేలు చేయము అని చెప్పి కీడు చేసిన వారికి కూడా మేలు చేయమని కొత్త నిబంధన గ్రంథంలో బైబిల్ మనకు చెప్తుంది అనమాట. లేని వాటిని పలుకు అబద్ధ సాక్షి, అలాగే లేని వాటిని పుట్టించకుండా పుట్టించే వారు కూడా దేవునికి అసహ్యమైన వారుగా మనం చూస్తాము. కాబట్టి అన్నదమ్ముల్లో జగడం పుట్టించేవాడు కూడా దేవునికి ఇష్టం లేనివాడట. కాబట్టి మనము కూడా ఈ భూమి మీద బ్రతికేటప్పుడు అహంకారం లేని వారిగా, కళ్ళలాడు నాలుక కలిగిన వారంగా కాకుండా, నిరపరాధులు చంపేవారిగా కాకుండా, దురాలోచనలు యోచించే వారిగా లేకుండా, కీడు చేసేవారిగా మనం లేకుండా, జగడాలు పుట్టించే వారిగా మనం లేకుండా, అబద్ధ సాక్ష్యం చెప్పేవారిగా మనం ఉండకుండా ఉండాలని దేవుని హృదయం. ఈ భూమి మీద బ్రతికినంత కాలము కూడా దావీదు వలె యథార్థ హృదయం గలవారుగాను, కనుదృష్టి లోకమందంతటా, ఆయన కనుదృష్టి అంటే లోకమందంతటా సంచారం చేస్తుందంటే ఎవరైతే యథార్థ హృదయం కలిగిన ఉంటారో వారిని బలపరచడానికి దేవుని యొక్క కనుదృష్టి లోకమందంతటా కూడా సంచారం చేస్తుంది. కాబట్టి ఈ విధంగా భూమి మీద మనం జీవించాలని, బతికినంత కాలం దేవుని ఎదుట యథార్థమైన హృదయంతోనూ పవిత్రమైన జీవితాన్ని జీవించాలని, దేవునితో నడిచుచు హానోకు ఎలా అయితే జీవించాడో, కుటుంబము కుమార్తెలను కుమారులను కంటూనే దేవుడితో హానోకు నడిచాడంట. తర్వాత ఆయన్ని దేవుడు కొనిపోయిన గనక అతడు చనిపోలేదని రాయబడి ఉంది. కాబట్టి హానోకు వలె దేవునితో కుటుంబంతో జీవిస్తూ దేవునితో నడుస్తూ ఈ భూమి